Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. గత ఎన్నికలలో వైఎస్ఆర్ ప్రభుత్వం స్థానంలో కూటమి ప్రభుత్వము వచ్చింది. ఇక్కడ ప్రభుత్వం మాత్రమే మారింది, కానీ ప్రభుత్వ అధికారులు మారరు కదా. కానీ అనేక ప్రభుత్వ శాఖల్లో ఫైళ్లు ఎందుకు దహనమవుతున్నాయి అంటే ప్రభుత్వ అధికారులు తప్పు చేశారా? రాజకీయ నాయకులకు లొంగిపోయారా? ఒక ఎమ్మెల్యే లేదా ఒక మంత్రి సంతకానికి ఐదు సంవత్సరాలు మాత్రమే విలువ ఉంటుంది. కానీ ప్రభుత్వ ఒక ప్రభుత్వ అధికారి సంతకానికి చాలా విలువ ఉంటుంది. అందుకే ప్రభుత్వ అధికారులు రాజ్యాంగబద్ధంగా సర్వీస్ నిబంధనలకు లోబడి తమ విధులను నిర్వర్తించాలి. ప్రస్తుత సంఘటనలను గమనిస్తే ప్రభుత్వ అధికారులు కూడా రాజకీయ నాయకులతో కలిసి భారీగా అవినీతిని ప్రోత్సహించారు అని అర్థమవుతుంది. తమ అవినీతి ఎక్కడ బయటపడుతుందో అని అనేక విలువైన ఫైళ్లను దానం చేస్తున్నారు. అంటే ఒక రకంగా ప్రభుత్వ అధికారులే ప్రభుత్వ ఆస్తిని నాశనం చేస్తున్నారా? రాజకీయ నాయకులు తప్పుదారి పట్టచ్చు, కానీ ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వ వ్యవస్థలు ఎప్పుడూ కూడా సక్రమంగా తమ విధులను నిర్వర్తించాలి. ప్రభుత్వ శాఖలలో ఫైళ్ల దహనము ఒక ఆంధ్రప్రదేశ్కే పరిమితం కాలేదు. గతంలో కూడా మధ్యప్రదేశ్లో భారీగా అనేక శాఖలలో ఫైళ్లు దహనం జరిగాయి. వెస్ట్ బెంగాల్లో జరిగాయి, ఢిల్లీలో జరిగాయి, కేరళ రాష్ట్రంలో కూడా. ఇలాగ అనేక రాష్ట్రాలలో ప్రభుత్వము మారినప్పుడల్లా కూడా ప్రభుత్వ ఆఫీసులలో ఫైళ్లు దహనం జరుగుతున్నాయి. ఎందుకు ఇలా ఎందుకు జరుగుతోంది? ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. వ్యవస్థలు అస్తవ్యస్తమైతే అది సామాజిక, ఆర్థిక, రాజకీయ సుస్థిరతకు చేటు తెస్తాయి. అది రాష్ట్రాలకు, దేశానికి మంచిది కాదు. రాజ్యాంగబద్ధ సంస్థలు కానీ రాజ్యాంగబద్ధము కాని సంస్థలు కానీ ఎప్పుడైతే సక్రమంగా ఏ ప్రలోభాలకు లొంగగా తమ విధులను నిర్వర్తిస్తాయో అప్పుడే సుస్థిరమైన ఫెడరల్ భారత్ ఆవిర్భవిస్తుంది. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడము మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.